కేటీఆర్పై B J P M P Raghunandan Rao hot comments చేశారు. విచారణకు కేటీఆర్ ఎందుకు భయపడుతున్నారని ప్రశ్నించారు. ఐదు నిమిషాల్లో వెళ్లి వస్తా అన్న కేటీఆర్ విచారణకు ఎందుకు వెళ్లట్లేదని ప్రశ్నించారు. మొదట్లో అవినీతి జరగలేదని చెప్పిన కేటీఆర్ ఆ తర్వాత మంత్రి హోదాలో నిధులు ఇచ్చానని చెప్పారన్నారు. ఇదే విషయాన్ని ఏసీబీ అధికారుల ముందు చెప్పాలన్నారు రఘునందన్ రావు.
ఏం మాట్లాడినారు కేటీఆర్ గారు కేసు రిజిస్టర్ అవుతుంది అన్నప్పుడు? గదేం కేసు, లొట్టపీస్ కేసు, ఐదు నిమిషాలు ఇట్లా పోయి అట్లా వస్తా అన్నాడు. ఎవరు వద్దంటున్నారు ఇప్పుడు? మరి ఆ లొట్టపీస్ కేసులో పోలీసు వాళ్ళ ముందుకు పోయేందుకు కేటీఆర్ ఎందుకు భయపడుతున్నాడు? ఫస్ట్ ఏమన్నాడు? దాంట్లో అవినీతి జరగలేదు అన్నాడు. అవును, పైసలు ఇచ్చినా బరాబర్ ఇచ్చినా మంత్రికి ఇచ్చినా అన్నాడు. మరి బరాబర్ ఇచ్చినా అనే ముచ్చటనే ఏసీబీ ఆఫీస్కి పోయి చెప్పు. నన్ను వకీళ్ళని తీసుకుపోనిత్తలేరని దొంగ ఏడుపులు ఏడుస్తున్నాడు. దొంగలకు వకీళ్ళని తీసుకొని పోలీస్ స్టేషన్కి రానిస్తారా పోలీసు వాళ్ళు? లాస్ట్కి ఒక మాట అడుగుతున్నా కేటీఆర్, నిన్ను పదేళ్ళు మంత్రిగా చేసినావు కదా, తెలంగాణ వచ్చినాక ఏం చెప్పిండు? తెలంగాణ పోలీసు వాళ్ళు చాలా గొప్పోళ్ళు, దేశంలో నెంబర్ వన్ పోలీసు వాళ్ళు, తెలంగాణ పోలీసు వాళ్ళు అంటేనే భద్రత బాధ్యత రెండు మాయే అని చెప్తారు. పన్నెండు వందల కోట్లు పెట్టి కమాండ్ కంట్రోల్ కట్టిస్తున్నాం, ఈ దేశంలో ఎక్కడ నేరం జరిగినా మా తెలంగాణ పోలీసు వాళ్ళు గొప్పగా పనిచేస్తారు అని చెప్పిండు. పదేళ్ళు మీరు గొప్ప అని చెప్పిన పోలీసు వాళ్ళ ముందుకి ఇలా నువ్వు పోయేందుకు బాధ ఎందుకు అవుతుంది సార్?